ఫ్రెండ్స్, ప్రజెంట్ Anantapur లోని టవర్ క్లాక్ దగ్గర ఉన్నామండి. టవర్ క్లాక్ దగ్గర వచ్చి జాతీయ జెండా దాదాపు ఆర్ట్స్ కాలేజ్ దగ్గర నుండి సప్తగిరి వరకు మనకి ఒకటే జెండా కట్టారు. దాదాపు 1.5 కిలోమీటర్ జాతీయ జెండా అనేది కట్టారు. ఈ 1.5 కిలోమీటర్ కట్టారు లేదనేది ఫుల్ వీడియో కవర్ చేస్తాను, లాస్ట్ వరకు చూడండి. సో వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి. ఇలాంటి వీడియో చాలా మందికి రికమెండ్ చేస్తుంది. సో ఆర్ట్స్ కాలేజ్ దగ్గరికి అయితే వెళ్దాం. ఆర్ట్స్ కాలేజ్ నుండి ఈ వీడియో అనేది స్టార్టింగ్ ఉంటుంది, సప్తగిరి వరకు ఉంటుంది ఈ వీడియో. కాబట్టి వీడియో లాస్ట్ వరకు చూడండి. చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి. లైక్ చేస్తేనే చాలా మంది రికమెండ్ చేస్తుంది ఇలాంటి వీడియో. సో అలాగే టవర్ క్లాక్ పైన, టవర్ క్లాక్ చుట్టూ కూడా జెండా కట్టారు చూడండి. మీకు అక్కడ కనిపిస్తుంది లేదో అక్కడ కనిపిస్తుంది చూడండి. ఆర్ట్స్ కాలేజ్ రూట్ కూడా మీకు అక్కడ కూడా జెండా కట్టారు చూడండి. సో వెళ్దాం, అక్కడ వెళ్ళి చూద్దాం. సో ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి, ఇలాంటి వీడియోస్ మన ఛానల్లోనే రెగ్యులర్గా వస్తుంటాయి. ఎందుకంటే Anantapur లో ఉన్న ఛానల్స్ అన్ని ప్రమోషన్ మీద ఉన్నాయి కాబట్టి ఇలాంటి వీడియోస్ చెయ్యరు, నాకు తెలిసి తక్కువ చేస్తారు. మన ఛానల్లోనే ఇలాంటివి ఎక్కువ వస్తాయి వీడియోస్ Anantapur సంబంధించినట్టు. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. ఫ్రెండ్స్, ఇది ఆర్ట్స్ కాలేజ్. ఆర్ట్స్ కాలేజ్ దగ్గర నుండి ఇక్కడ నుండి చూడండి జెండా ఇక్కడి నుండి కట్టారు. ఇక్కడి నుండి సప్తగిరి సర్కిల్ వరకు ఒకటే జెండానే ఉన్నది. అలాగే ఇక్కడ మీటింగ్ జరిగినది గ్రౌండ్ లో పొద్దున్నే నారా లోకేష్ గారి మీటింగ్ జరిగినది, అయిపోయినట్లుంది. సో మనం జెండా చూపిద్దాం, మనం మీటింగ్ కాదు జెండా చూపిద్దాం. స్కిప్ చేయొద్దండి, లాస్ట్ వరకు చూడండి వీడియో. అలాగే చూసిన ప్రతి ఒక్కరు జై హింద్ అని కామెంట్ చేయండి. చూడండి, ఇక్కడి నుండి ఈ వీడియో అనేది స్టార్ట్ అవుతుంది. ఎక్కడ దాకా కట్టారో చూద్దాం. దాదాపు 1.5 కిలోమీటర్ పైనే కట్టినారు అంటున్నారు. చూడాల్సింది, మళ్ళీ కట్టినారా లేదా కూడా చూడాల్సింది. మనం వీడియో కవర్ చేస్తాం తెలిసేది 1.5 కిలోమీటర్ పైన కట్టినారా లేదనేది తెలుస్తుంది. ఇది ఎక్కడ దాకా కట్టినారో మనకైతే తెలియదు. అంటున్నారు జనాలు ఇక్కడి నుండి సప్తగిరి సర్కిల్ వరకు 1.5 కిలోమీటర్ పైన ఈ జెండా అనేది కట్టారని. ఇది టవర్ క్లాక్ చూడండి, టవర్ క్లాక్ చుట్టూ కట్టినారు. టవర్ క్లాక్ దగ్గర లైవ్ చేసినాం చూడండి. అలాగే ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా డివైడర్ కట్టినారు.
ఆ డివైడర్స్ మొత్తం ఆటికిటికి కట్టినారు చూడండి. ఈ సప్తగిరి సర్కిల్కి వెళ్ళే రూటు టవర్ క్లాక్ నుండి మార్నింగ్ అయిపోయినట్లుంది. బైక్ ర్యాలీ మార్నింగ్ అయిపోయినట్లుంది. పొద్దున్నే కొద్దిగా లేట్ అయితే ట్రాఫిక్ అంతరాయం ఉంటుందని చెప్పి మార్నింగ్ అయిపోయినట్లుంది. ఫ్రెండ్స్ లైక్ చేయండి, లైక్ చేస్తేనే ఇలాంటి వీడియో చాలా మంది రికమెండ్ చేస్తారు. నాకు తెలిసి Anantapur లో మన ఛానల్లోనే వస్తుంది అనుకున్నా ఇది ఈ వీడియో. ఎందుకంటే చాలా ఛానల్స్ ప్రమోషన్ మీద ఉన్నాయి. ఓపా. సో కొద్దిగా స్లోగానే వెళ్తున్నాను, ఎందుకంటే బైక్ నేను ఒకటే వెళ్తున్నాను, నేను ఒకటే వీడియో తీస్తున్నాను. కనీసం జాతీయ జెండా తీసేటప్పుడు కూడా జనాలు వింతగా నాకలు చూస్తున్నారు. జనాలు ఎందుకో నాకల్లా వింతగా చూస్తున్నారు. నేను తీస్తున్నది మంచి వీడియోనే కదా, అయినా మనకల్లా చూస్తున్నారు చూడు. తమ్ముడు ఉండు. అందులో వీడియో తీసేటప్పుడు కూడా అడ్డం వస్తారు మధ్యలో. వీడియో తీస్తున్నాడని తెలుసు, అయినా అడ్డం వస్తారు. సో ఇది నందిని హోటల్ సర్కిల్, సప్తగిరి సర్కిల్కి వచ్చేసాం మనము. సో ఇది లలితా పరిషత్. ఫ్రెండ్స్ లైక్ చేయండి అబ్బా, లైక్ చేస్తేనే ఇలాంటి వీడియో చాలా మందికి రికమెండ్ చేస్తారు. బాబు అట్లా చూడండి, నేను వీడియో తీస్తున్నానని తెలుసు, ఆయన వెనకలకు వచ్చి ఊరికి హార్న్ కొడుతున్నాడు. ఇది సప్తగిరి సర్కిల్. ఇది సప్తగిరి సర్కిల్ చూడండి. ఇక్కడ నుండి కూడా ఇంకా ముందుకు కట్టినట్లున్నారు.
మాసినేని ముందర కూడా కట్టినారు. సారీ, మళ్ళీ ఇక్కడ చర్చి వరకు కట్టినట్లున్నారు. ఇది ఎక్కడ దాకా కట్టారు చూద్దాం ఇక్కడ మళ్ళా. అలాగే ఇక్కడ జెండా కూడా పెట్టినారు చూడండి. సో ఈ జెండా వరకే స్టాపింగ్ అనుకుంటా నాకు తెలిసి. సో ఇది ఇవాళ వీడియో. నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి.